తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను టచ్ చేసే దమ్ముందా కేటీఆర్ అంటూ ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సవాల్ విసిరారు. సోమవారం జిల్లా కేంద్రంలోని పార్టీ కార్యాలయంలో సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డితో కలిసి కేటీఆర్ చేసిన వ్యాఖ్యలను ఖండించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేటీఆర్ అధికారం కోల్పోయామని జీర్ణించుకోలేక మాట్లాడే అహంకార పూరితమైన మాటలని మానుకోవాలని హెచ్చరించారు. ఉద్యమ సమయంలో పార్టీని పెట్టి రెండుసార్లు అధికారంలోకి వచ్చి లక్షల కోట్ల రూపాయలు దండుకున్నారన్నారు. ఇక టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీగా మార్చిన రోజే మీకు తెలంగాణతో ఉన్న పేగుబంధం తెగిపోయిందన్నారు. రాజకీయ ఓనమాలు లేకుండానే తండ్రి చాటు బిడ్డల రాజకీయాల్లోకి వచ్చామని విమర్శించారు. ప్రజలు 65 సీట్లు గెలిపించి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చారని, ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టినా అహంకారం ఇంకా తగ్గలేదని మండిపడ్డారు. కేటీఆర్ అసమర్థత వల్ల నేత కార్మికులు ఆగమయ్యారని, 400 కోట్ల బిల్లులు పెండింగ్లో ఉన్నాయన్నారు. 65 మంది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు నేతన్నల కోసం ఉన్నామన్నారని, బతుకమ్మ చీరలతో పాటు అన్ని ప్రభుత్వ శాఖల ఆర్డర్లు ఇచ్చి నేత కార్మికులకు 365 రోజులు ఉపాధి కల్పించేలా ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేస్తుందన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే సహించేది లేదని, ముఖ్యమంత్రిని టచ్ చేయాలని చూస్తే 1000 వోల్టేజ్ల కరెంట్ షాక్ తగిలి మాడిపోతావని కేటీఆర్ను హెచ్చరించారు. దొర అహంకారంతో మాట్లాడితే వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో ఒక్క సీటు కూడా రాదన్నారు. ఈ సమావేశంలో పట్టణ అధ్యక్షుడు చొప్పదండి ప్రకాష్, జిల్లా నాయకులు నాగుల సత్యనారాయణ, గడ్డం నర్సయ్య, జిల్లా మహిళా అధ్యక్షురాలు కాముని వనిత, పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఓ సామెత, 1000 ఎలుకలు తిన్న పిల్లి ఏదో తీర్థయాత్రలకు బయలుదేరిందన్నట్టుగా కేటీఆర్ ఏం మాట్లాడుతుండో కూడా మతిలేని మాటలు. ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు ఈరోజు. ప్రభుత్వం కోల్పోతామని అనుకోకపోతే ఉదయం లేస్తే పోలీస్ సారలు కనిపిస్తలే, ప్రజలు కనిపిస్తలేరు, కార్యకర్తలు కనిపిస్తలేరు, ఒక ఫ్రస్ట్రేషన్ మూడ్లోకి వెళ్ళిపోయి తన ఇష్టానురీతం మాట్లాడుతున్నటువంటి మాటలు మానుకోమని హెచ్చరిస్తున్నాం. ఇంకా నీ మాటలు వినడానికి తెలంగాణ సమాజం సిద్ధంగా లేదు. తెలంగాణ ప్రజల యొక్క సెంటిమెంట్ను రంగరించుకొని టీఆర్ఎస్ పార్టీని పెట్టి ఉద్యమకారుడిగా 2 సార్లు అధికారంలోకి వచ్చి వేల కోట్ల రూపాయలు దండుకొని ఈరోజు టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీగా మారిన రోజే తెలంగాణ ప్రజలతో పేగుబంధం తెగిపోయింది మీకు. ప్రజలు ఇక మిమ్మల్ని చిత్కరించిండ్రు, మళ్ళీ ఎప్పుడు కూడా అంటుండ్రు నిన్న ఎక్కడనో, అది తాత్కాలికమే, మళ్ళీ ప్రజలు కారుకు గుద్దడానికి సిద్ధంగా ఉన్నారని. వాస్తవమే, కారును గుద్దడానికి సిద్ధంగా ఉన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా మీకు రాకుండా చూడడానికి ప్రజలు సిద్ధంగా అయినరు.
ఈరోజు ఫ్రస్ట్రేషన్లో మాట్లాడే మాటలు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, ఆయన కష్టంలో నువ్వెంత అంటున్నా, తండ్రి చాటు బిడ్డడిగా నువ్వు రాజకీయాల్లోకి వచ్చినావు. అసలు నీకు రాజకీయ ఓనమా లేకుండానే ఉద్యమం పేరుతో ఎమ్మెల్యే అయిన నీకు ఈరోజు ఇంత అహంకారమా అంటున్నా. ఏం మాట్లాడుతున్నావో మతుండే మాట్లాడుతున్నావో అంటున్నాం. మేము మర్యాద ఇచ్చే కాడికి ఇస్తాం. ఈరోజు కరీంనగర్ లోకసభ నియోజకవర్గ పరిధిలో మాట్లాడుతూ కూడా హుస్నాబాద్, vemulawada, చొప్పదండి, మానకొండూరు ఇద్దరు దళిత ఎమ్మెల్యే, ఇద్దరు బీసీ ఎమ్మెల్యే ఉంటే ఈరోజు 100 రోజులు మీ 6 గ్యారెంటీ అమలు చేస్తామని చెప్పిన దానిలో ఒకవేళ వీయకపోతే బడతాం పడతామని బట్టలు ఊడదీస్తామనేటువంటి మాట మాట్లాడినటువంటి చిత్కారమైన మనిషి, దళిత వ్యతిరేకి, బీసీ వ్యతిరేకి. వెంటనే ఆ ఎమ్మెల్యేలకు క్షమాపణ చెప్పాలా, జాతికి క్షమాపణ చెప్పినా దిగిరానటువంటి ఈయనే గట్టి సమాధానం ఇచ్చింది మా ప్రభాకర్ అన్న. మసి మాడైపోతున్నావు అంటున్నా, దళితులతో పోయి బీసీలతో పెట్టుకుంటావా? చూసి తూరుకున్న కొద్దీ పిచ్చి పిచ్చి ప్రేరేపణలు పెరిగిపోతున్నాయి. మా రేవంత్ రెడ్డి గారిని కానీ మమ్మల్ని కానీ మాట అంటే ఊరుకునే లేని మాట చెప్తున్నాం. అన్న చెప్తున్నాడు ఇప్పుడు 6,71,000 కోట్లు అప్పు చేసిన మీరు తెలంగాణ మనం వేరుపడ్డ రోజు ధనిక రాష్ట్రంగా 16,000 కోట్ల మిగులు బడ్జెట్తో ఈరోజు మనం ఏర్పడితే 6,71,000 కోట్లు అప్పు చేసినావు. ఎవడు పెట్టినావు? నేతన్న కార్మికులకు ఏదైతే ఉపాధి కల్పించినటువంటి బతుకమ్మ చీరలు, ఈ ఆర్వీఎం ఇవన్నీ కలిపితే 400 కోట్ల అప్పు చేసి ఎందుకు పోయినావు అంటున్నా. అది నీ అసమర్థత కాదా? మున్సిపల్ కరెంట్ బిల్లు కట్టలేకపోయినావు, నీ అసమర్థత కాదా? 6,71 కోట్లు మేమంటే గగ్గోలు పడిపోయారు. ఈరోజు మీ శ్వేతపత్రాన్ని విడుదల చేస్తే అది శ్వేతపత్రం అంటుంది. మేము అంటున్నాం స్వౌత బంగ్లాలు విడుదల చేయి, మీరు నిర్మించుకున్నట్టు బంగ్లాలు చేయమని కోరుతున్నాం. తెలంగాణ సమాజాన్ని అడ్డు పెట్టుకొని దండుకున్నది వేల కోట్లు దండుకున్నది కాకుండా ఇంకా సమాజానికి తప్పైందని చెప్పడం పోయి ఇంకా పొగరు మాటలు, దీన్ని మేము తీవ్రంగా తప్పడుతామంటున్నాం. మేము ఇచ్చే కాడికి ఇస్తాం మర్యాద, నువ్వు ఒకటంటే మీరు రెండు అంటాం, వెనక్కి పోయలేదు. ప్రజలు ఈరోజు మాకు మ్యాండేట్ ఇచ్చారు 64 + 1 సిపిఐ 65 తోటి. నీకు 2014 80 సీట్లు ఇచ్చారా? 2014 నువ్వు కూడా 62 63తో గెలిచినావు కదా, ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు కదా. ఈరోజు ప్రజలు మ్యాండేట్ ఇచ్చిన దాన్ని గౌరవించుకుంటే ప్రభుత్వం కూలిపోతుందంటే ఈ ప్రభుత్వం కూలాలని కోరుతున్నావు నువ్వు అంటున్నా. ఇదే నువ్వు ప్రజాస్వామిక వాదనలు ఇదేనా పదాలు అంటున్నావు మాట్లాడేది.
ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టినా ఇంకా అధికారం మా కారు నెల్లులో వస్తుంది, అధికారంలో సిద్ధంగా ఉన్నాం, పులి వచ్చేస్తుంది. పులి జనాలకు వస్తే ఎక్కడికి పోతుంది? బోన్లకి. మా నాయకుడు అన్నాడు బోన్లో బంధిస్తామని, తిరిగి మళ్ళీ పంపిస్తామని. ఈరోజు ఆయన మాట్లాడిన కరీంనగర్ లోక్సభ పరిధిలో, rajannasiricilla జిల్లా పరిధిలో నీ కార్యకర్తలు ఉత్తేజపరచుకుంటూ పరచుకో. అసలు సర్వేలలో నువ్వు లేవు. పార్లమెంట్ ఎన్నికలు నీకు ఓటేయడానికి ప్రజలు సిద్ధంగా లేరు. నీ కార్యకర్తలు ఉత్తేజపరిచినప్పుడు ఇతర పార్టీ నాయకులపైన విమర్శలు చేస్తావా అంటున్నా. మరొకసారి మా దళిత బలహీన వర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలపైన పిచ్చి పిచ్చి ప్రేరణ చేస్తే చూసి తూరుకోమంటున్నాం. నేను అదే రోజన్నా ఈ వ్యాఖ్యలు దురహంకారము, దురహంకారం. ఈ వాక్యలు నేను నోటి నుంచి వచ్చిన దురహంకారము, దురహంకారం అంటున్నా. ఇంకా మీ దొరలు గెలవన్నా, ఇంకా మీ దొరల రాజ్యం రావాలన్నా, చాలా దోచుకున్న కాడిది, చాలా దోచుకున్న కాడికి అని అడుగుతున్నా. ప్రజలు చక్కటి తీర్పిచ్చి ఈరోజు పేద ప్రజల పాలన కావాలని కోరుకుంటే ప్రగతి భవన్కి అసలు అపాయింట్మెంట్ ఇచ్చిన కనీసం ఈరోజు ప్రజలు ప్రగతి భవన్కి వెళ్ళి వినతి పత్రాలు ఇస్తున్నారు. అధికారులు ప్రజలకు వెళ్ళి ప్రజల దగ్గర నుంచి వినతి పత్రాలు తీసుకుంటున్నారు. సెక్రటరియట్ ఇప్పుడు కిటకిటలాడుతుంది పేద ప్రజలతోటి. సెక్రటరియట్ కనీసం ఎమ్మెల్యే సీతక్క పోతే రానియవు, రేవంత్ రెడ్డి ఎంపీ హోదాలో పోతే రానియలే. ఈరోజు పేద ప్రజలు సెక్రటరియట్కి వెళ్ళి వాళ్ళు వాళ్ళ వాళ్ళ పనులు.